Hi hello, welcome back to our channel. ఈరోజు అయితే డైట్ ఫుడ్లో నేను మెయింటైన్ చేసింది ఏంటంటే అలసందలు. ఫస్ట్ అలసందలు తీసుకొని నైట్ నానబెట్టేసుకున్నాను. మార్నింగ్ వాష్ నీట్గా కడిగేసుకొని కుక్కర్లో వేసుకొని కొంచెం ఉప్పేసి ఉడకబెట్టేసుకున్నాను. అవి కొన్ని ఉడికిపోయినాయి. అవి జల్లెడ గిన్నెలు వేసుకొని వాటర్ అంతా పోయిందాకా ఉంచేసుకున్నాను. ఉల్లిపాయ, పచ్చిమిర్చి, టమాటో, కొత్తిమీర, కొంచెం మిరియాల పొడి, కొంచెం గరం మసాలా, కొంచెం నిమ్మరసం అన్నీ వేసేసి కలిపేసుకొని లాస్ట్గా అయితే ఫైనల్గా అలా సర్వ్ చేసుకున్నాను ఆనియన్స్ తోటి. ఎలా ఉంది నా డైట్ ప్లాన్? ఇది మా ఇవాళ ఫస్ట్ డే అనమాట. ఇది నేను చేసిన డైటు. ఈరోజు నేను ఇది తీసుకున్నాను. చూడండి, నా వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయటం మాత్రం మర్చిపోకండి. అదిగోండి, మిరియాల పౌడరు, ధనియాల పొడి, నిమ్మరసం వేసేసుకొని కలిపేసేసుకొని బాగా కలిపేసేసుకొని దాని మీద మళ్ళీ కొత్తిమీర చల్లేసుకున్నాను. ఫైనల్గా అయితే ఆనియన్స్ రౌండ్ ఆఫ్ చేసేసాను అనమాట. రౌండ్ ఆఫ్ చేసేసి ఫుల్గా పెట్టేసి ఫోటో తీసుకున్నాను. బాగుందో లేదో నాకు కామెంట్ చేసి చెప్పండి.